హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మీకు చెప్పబోయేటువంటి సమాచారం చరిత్ర సృష్టించినటువంటి తీర్పు అండి. ఇది కేవలం ఒక లీగల్ అప్డేట్ మాత్రమే కాదు, ఇది లక్షలాది మంది పెన్షనర్ల జీవితాలను మార్చబోయేటువంటి న్యాయపూర్వక గౌరవం అండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక సుప్రీంకోర్టు తాజాగా ఒక చారిత్రాత్మక తీర్పునైతే ప్రకటించిందండి. దీంతో దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది పెన్షనర్ల ముఖాల్లో ఆనందం అయితే వెల్లివిరుస్తోంది. ఈ తీర్పు కేవలం ఒక కేసుకే పరిమితం పరిమితం కాలేదండి. ఇది పెన్షన్ల సమాన హక్కుల కోసం కొత్త మార్గం అయితే తెరిచిందనే చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా తీర్పు అంశాలు ఏమిటో తెలుసుకుందామండి. ముఖ్యంగా సమాన హక్కులు, ఎటువంటి తేడా లేదని చెప్పి స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. మినహాయింపు పొందిన సంస్థలలో పనిచేసిన వారు, మినహాయింపు లేని సంస్థలలో పనిచేసిన వారిలో ఎటువంటి తేడా కూడా ఉండకూడదు. అందరికీ సమాన పెన్షన్ హక్కులు, సమాన ప్రయోజనాలు ఉంటాయని చెప్పి స్పష్టం చేసింది. ఇక రెండవది, ప్రతి పెన్షనర్కు సమాన న్యాయం అండి. ఇప్పటి వరకు కొన్ని సంస్థల ఉద్యోగులకు మాత్రమే లభించినటువంటి మెరుగైన పెన్షను ఇక ఇకపై అందరికీ కూడా సమానంగా వర్తిస్తుంది. ఇది న్యాయ సమానత్వానికి ప్రతీక. ఇక మూడవది, రెండు వేల పద్నాలుగు ముందు రిటైర్ అయిన వారికి భారీ లాభం అండి. Supreme court RC Gupta case తీర్పును ప్రస్తావిస్తూ రెండు వేల పద్నాలుగుకు ముందు పదవీ విరమణ చేసినటువంటి వారు కూడా మెరుగైన పెన్షన్ ప్రయోజనాలకు అర్హులు అని స్పష్టం చేసింది. ఇది వేలాది సీనియర్ పెన్షన్లకు ఒక పెద్ద ఊరటని చెప్పుకోవచ్చు. ఇక నాలుగో అప్డేట్ వచ్చేసి ప్రభుత్వానికి సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిందండి. ప్రభుత్వం వివక్ష లేకుండా అన్ని వర్గాల పెన్షనర్లకు సకాలంలో పెన్షన్ చెల్లింపులు జరపాలని సుప్రీంకోర్టు అయితే ఆదేశించింది. ఇక ఆలస్యం, వివక్ష, ఫైల్ లూప్ హోల్స్ అన్నీ కూడా గతమండి. ఇక పెన్షన్ ఫ్యామిలీ పెన్షన్లో సమాన హక్కులు ఈ తీర్పు ప్రకారం ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ విషయంలో కూడా ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్లో అన్ని వర్గాల కుటుంబాలకు కూడా సమాన న్యాయం అయితే లభిస్తుంది. ఇక ఆరవది, కమ్యూటేషన్పై స్పష్టత కూడా ఇచ్చిందండి కోర్టు. ఒక పెన్షనర్ తన పెన్షన్లోని కొంత భాగాన్ని మాత్రమే ముందుగానే తీసుకోవచ్చు, అంటే కమ్యూట్ చేయవచ్చు. కానీ మిగిలిన భాగం జీవితకాలం నిరంతరాయంగా అంటే నిరంతరంగా అందించాల్సిందే అని చెప్పి స్పష్టంగా తీర్పు అయితే వెలువరించింది. ఇక సుప్రీంకోర్టు ఈ తీర్పు తర్వాత ప్రభుత్వం స్పందన గమనిస్తే కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందిస్తూ పెన్షన్ మరియు పెన్షన్ సంక్షేమ శాఖ కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేసిందండి. అందులో కొన్ని ముఖ్యమైన పాయింట్లు అయితే తెలుసుకుందాం. మొదటిది, వృద్ధాప్యంలో పెరుగుతున్న ఖర్చులను దృష్టిలో ఉంచుకొని అదనపు పెన్షన్ చెల్లింపులు చేయాలి. ఇక రెండవది, ఈ పెన్షన్ అంటే ఈ అదనపు పెన్షన్ వృద్ధులకు ఆర్థిక భద్రత మరియు ఉత్తేజాన్ని అయితే కలిగిస్తుంది. ఇక మూడవది కారుణ్య భత్యం అండి. ఈ కారుణ్య భత్యం పొందుతున్నటువంటి ఉద్యోగులు కూడా ఈ ప్రయోజనాలు అర్హులని స్పష్టం చేశారు. మొత్తానికి దేశవ్యాప్తంగా పెన్షనర్లలో ఆనందం అయితే వెల్లివిరుస్తోంది.
సుప్రీంకోర్టు తీర్పు వెలువడగానే దేశవ్యాప్తంగా పెన్షనర్ల సంఘాలు ఆనందంతో ఉప్పొంగిపోయాయండి. పెన్షనర్ల ప్రతినిధులు ఇలా అయితే పేర్కొన్నారు. అయితే ఇది కేవలం ఆర్థిక లాభం మాత్రమే కాదు, మా జీవితకాల సేవలకి లభించినటువంటి ఒక న్యాయపూర్వక గౌరవం అని చెప్పి పెన్షన్లు చాలా గర్వంగా అయితే చెబుతున్నారండి. తీర్పు ఫలితాలు పెన్షన్ల కొత్త ఆశలను అయితే అందించాయి. వృద్ధాప్యంలో ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. ప్రతి పెన్షనర్కి సమాన న్యాయం లభిస్తుంది. ప్రభుత్వంపై బాధ్యత మరియు పారదర్శకత పెరుగుతుంది. గౌరవం మరియు నమ్మకం, భద్రత ఈ మూడు విలువలు కూడా మళ్ళీ నిలుస్తాయండి. మొత్తానికి సుప్రీంకోర్టు తీర్పు పెన్షన్లకు కేవలం డబ్బు మాత్రమే కాదు, గౌరవం, న్యాయం, నమ్మకం అయితే ఇచ్చిందండి. రెండు వేల పద్నాలుగు ముందు రిటైర్ అయిన వారికి ఇప్పుడు మెరుగైన పెన్షన్ హక్కులు అయితే లభ్యమవుతాయి. చివరిగా ఈ సమాచారం మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. మీ తోటి ఉద్యోగ మరియు పెన్షన్ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుందండి గవర్నమెంట్ నుంచి. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.